మూడేళ్లకు ఒకసారి చేసుకుంటే మంచిదంటారు ఇంట్లోనే.
ఖచ్చితంగా చేయాలి. మూడేళ్ళకు ఒకసారి మహా హోమం నుంచి హోమం చేపించుకోవాలి. అక్కడ హోమం అయిపోయిన తర్వాత అందరం కూర్చొని చూడాలి.
ఉమ్. ఉమ్.
ఒకసారి హోమం చేస్తే ఇంట్లో పన్నెండు నెలలకి ఇల్లు శుద్ధి అవుతుంది. మీకు తెలుసా తల్లి? ఇరవై ఏడు నక్షత్ర జాతులకు సంబంధించిన ఆయుర్వేద వనమూలికలు అందులో వేస్తే అందులో నుంచి వచ్చే ఆ శక్తి వల్ల మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న వాయువులో ఉన్న సూక్ష్మమైన క్రిములు చనిపోతాయి.
ఉమ్. ఉమ్.
అలా పీల్చి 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 ఇంట్లో ఉన్న ఏ నెగిటివ్ అయినా బయటికి పారిపోతుంది.
ఉమ్. పవిత్రత.
ఎన్ని మంత్రాలు చదివేస్తారు అందులో, అన్నీ ఉన్నాయి కదా.
ఉమ్. అవునండి, నిజంగా వేదం అంతా ఉంది.
ఇవన్నీ ఎందుకు వచ్చాయి మనకి? అలా చేసుకోవాలి. హోమం కూడా సంవత్సరానికి ఒకసారి చేయించాలి ఇంట్లలో, చేయించట్లేరు మనం.
ఉమ్.
ఇప్పుడు ఎక్కడి నుంచి నీకు పవిత్రత వస్తుంది చెప్పమ్మా?
నిజం.
ఇప్పుడు డబ్బులు ఖర్చు అని అనుకుంటున్నాం, డబ్బులు ఖర్చు లేకపోతే మరి ఎక్కడ ఎవరు చేస్తారు?
ఉమ్. ఉహు.
ఇప్పుడు బ్రాహ్మణుడు వచ్చింది కొంచెం ఎక్స్పెక్టేషన్తో వస్తాడు, ఆయనకు సంసారము జీవితం ఉంటుంది.
కరెక్ట్. అవును,
ఇప్పుడు నువ్వు కట్టెలు తేవాలంటే పూజా సామాన్లకు తెస్తే ఆయన గారు బ్రతుకు దాని మీద ఆధారపడి ఉంటుంది.
అంతే కదా. అవును.
అంటే ఎంత ఇంటర్లింక్ ఉన్నా చూడండి. అందరం ఒక హోమం చేసుకుంటే ఎన్ని కుటుంబాలు బాగుపడతాయి ఇక్కడ?
ఉమ్.
ఈ విధంగా పోతే నిజంగా మీరు అన్నట్టు సత్యనారాయణ వ్రతం నిజంగా సత్యం అవుతుందమ్మా.
నిజం. ఉమ్. ఉమ్.
ఇవన్నీ మెల్లిగా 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 స్ప్రెడ్ కావాలి.
ఉమ్. తెలియాలి, చాలా మంది చేయాలి.
మన ధర్మం మన చేతిలో ఉంది.
ప- ప్రతి పౌర్ణమికి ఆలయాల్లో చేస్తారండి, నేను గమనించాను.
చేస్తున్నారు.
ఉమ్.
పౌర్ణమి రోజు చేస్తున్న యాగాలు వేరు. ఆ రుద్ర మహాయాగం అని ఒకటి చేస్తారు, చండీ యాగం చేస్తారు.
ఉమ్. ఉమ్. వ్రతాలు కూడా సత్యనారాయణ వ్రతం చేస్తారు.
ఆ వ్రతాలు చేసే కొన్ని గుడులు మీరు బాగా గమనించండి. ఆలయాల్లో అమ్మ స్త్రీమూర్తుల ఆలయాలు ఎక్కువ చేస్తారు చూడండి.
ఉమ్. అవును అవును.